రెండు పథకాలు అయితే చాలా కీలకం. అవే బాబు గారికి అతిపెద్ద సవాల్గా మారబోతున్నాయనే చర్చ. ఎందుకంటే మహిళలకు సంబంధించి ఆయన ముందిచ్చిన హామీ మహిళా శక్తి పేరుతో ఈ సూపర్ 6 పథకాలు అమలు అనేది ముందుగానే ప్రకటించేశారు. ముందుగా ప్రకటించిన ముందుగా చేయాలి. ఓకే, పింఛన్లు ఒకటి చేసేశారు అంటే అది అందరూ యాక్సెప్ట్ చేయలేరు. ఎందుకంటే పింఛన్లు పెరిగినాయి తప్ప కొత్తగా వచ్చిన పథకం కాదు. కానీ కొత్తగా Chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన పథకం మహిళా శక్తి పేరుతో ఇంట్లో 18 ఏళ్ళు దాటిన మహిళలు 1500 ఇస్తారని కానీ, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవి కొత్త పథకాలు. అవి అమలు చేసినప్పుడే బాబు గారి మార్కు కనిపిస్తుంది. ఉన్న పథకాలను పెంచినంత మాత్రాన దాని మీద బాబు గారు మార్క్ వేసుకుందామంటే దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒకటి ఉంది. ఈ రెండో హామీ ఏంటి అంటే రైతులకు అన్నదాత సుఖీభవ, 18 ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు వాళ్ళ ఖాతాలో 1500 రూపాయలు వేయడం, అలాగే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఇవి ఇమీడియట్గా చేస్తారా లేదనేది అందరూ ఎదురు చూస్తున్నారు. ఒక పక్క అమ్మఒడి ఇంకా అందలేదు, విద్యా సంవత్సరం ముగిసిపోయింది, జూన్ తర్వాత ఇస్తామని ఒక ప్రకటన అయితే చేశారు. జూన్ తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. అయితే అక్కడ ప్రభుత్వ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇస్తారా, ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇస్తారా అనేది అయితే క్లారిటీ లేదు. ప్రతిదానికి ఖచ్చితంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అంటారు కాబట్టి లాస్ట్ మినిట్లో ఏంటనేది తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఉచిత బస్సు మీద చాలామంది ఆశలు పెట్టుకున్నారు. అది ఆల్రెడీ సంక్రాంతికే వస్తుందని అనుకున్నారు, కానీ రాలేదు. ఉచిత బస్సు పథకం అమలు చేయాలంటే కొత్తగా బస్సులు కొనుగోలు చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం బడ్జెట్ అంత లేదు కాబట్టి కొత్త బస్సులు కొనుగోలు చేస్తారా? ఉచిత బస్సు ప్రయాణం అనేది మళ్ళీ ఒక మోయలేని భారం అవుతుందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఖజానాకి ఖచ్చితంగా అది భారంగా మారుతుందా అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇవన్నీ ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా ఇవాళ ఒక నిర్ణయం తీసుకుంటారు దీనికి సంబంధించి క్యాబినెట్లో అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే పథకాల విషయంలో ఈ మహిళా శక్తి సంబంధించి స్త్రీలకు సంబంధించి రెండు పథకాలు కనుక ఇమీడియట్గా అమలు చేయకపోతే ప్రజల నుంచి తిరుగుబాటు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.